డైరెక్టర్ Anil Ravipudi నుండి సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత నెక్స్ట్ సంక్రాంతికి మరో సినిమా రాబోతుంది అంటే, అది కూడా మన మెగాస్టార్ తో చేయబోతున్నారు అంటే ఆ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో అదే రేంజ్ లో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర Mana Shankaravaraprasad Gaaru సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఈ సినిమాకి పోటీగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఆరు సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. కానీ మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం కాంపిటీషన్ లో మెగాస్టార్ సినిమా ఉంటే మాత్రం వారు వన్ సైడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. Mana Shankaravaraprasad Gaaru సినిమాకి ఇప్పటి నుంచే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వస్తుంది. మన డైరెక్టర్ Anil Ravipudi ఈ సినిమా నుండి ఇప్పటి వరకు ఒక టీజర్ తో పాటు ఒక సాంగ్ ని మాత్రమే రిలీజ్ చేశారు. కానీ మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ లో దాదాపు నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు వేస్తున్నాయి. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ ఇండస్ట్రీ హిట్ మూవీ అయిన పుష్ప టూ సినిమా రెండు వందల ఎనభై కోట్లకు పైగా షేర్ ని సాధించి మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర టాప్ ప్లేస్ లో అయితే ఉంది. ఇంకా రీజనల్ మూవీస్ లిస్ట్ లో మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమా యునానిమస్ గా నాన్ ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది. సంక్రాంతికి రాబోయే Mana Shankaravaraprasad Gaaru సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ఈ రికార్డ్స్ అన్నింటినీ లేపేసే అవకాశం ఉంది మన తెలుగు సినిమా వర్గాల నుంచి టాక్ అయితే వినిపిస్తోంది. అంతేకాకుండా ఈసారి మన మెగాస్టార్ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ విపరీతంగా ఉండే అవకాశం అయితే ఉంది. మన డైరెక్టర్ Anil Ravipudi కూడా ఈ సినిమాలో ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఎంటర్టైన్మెంట్ తోనే నింపేశారట. ఇప్పటి వరకు తొంభై శాతం షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాలో ఒక మూడు ఫైట్ సీన్లతో పాటు రెండు పాటలైతే షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. అంతేకాకుండా ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఏ రేంజ్ లో ఉండబోతున్నాయంటే ముఖ్యంగా ఇంటర్వెల్ కి వచ్చే సీన్స్ సినిమాలో బాగా హైలైట్ అవ్వబోతున్నాయి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఇంటర్వెల్ లో మన వింటేజ్ మెగాస్టార్ ని చూడబోతున్నామని Mana Shankaravaraprasad Gaaru సినిమాకి రిలీజ్ కి ముందే ఈ రేంజ్ లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ సినిమా పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ని కూడా మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.